దృష్టిలో పెట్టాను. ఇక్కడ దాదాపుగా గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా ఇండస్ట్రీలకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ఒక ఇండస్ట్రీ రావాలి, ఒక ఇండస్ట్రీ కాదు. ఇప్పుడు మా వీళ్ళు చేయబోయేటటువంటిది ఒక పదహైదు ఇరవై కోట్ల రూపాయలతో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల ద్వారా ఒక రెండు వందల మందికో మూడు వందల మందికో ఉపాధి లభిస్తుంది. ఇంకొక ఇరవై ముప్పై మందికి ఇండస్ట్రియలిస్ట్గా ఎదుగుతారు. మళ్ళా కాలక్రమేణా వచ్చే రెండు మూడేళ్ళలో ఇక్కడే దాదాపుగా ఒక వెయ్యి మందికి ఉపాధి లభిస్తుంది, ప్రత్యక్షంగా పరోక్షంగా. ముఖ్యంగా చదువుకున్నటువంటి నిరుద్యోగులు టెన్త్ ఫెయిల్ అయినా కూడా ఏదో కొద్దిగా టెక్నికల్గా ఉంటే వాళ్ళకి ఒక అవకాశం. ముఖ్యంగా ఆడపడుచులకి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. సో దీనికి కొద్దిగా అందుబాటులో ఇలా తిరిగి రావాలంటే కష్టం కాబట్టి ఇక్కడి నుంచే కొద్దిగా హైవేకు ప్రపోజ్ చేయమని చెప్పాను. మరి నరసింహరావు గారు దీని మీద కాన్సన్ట్రేట్ చేసి తప్పకుండా దానికి సహకరిస్తామని చెప్పారు. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా మార్చడం అనేటువంటి జరుగుతుంది. అట్లాగే మనకు మల్లయ్యపాలెంలో ఉన్నటువంటి రెండు వందల యాభై నాలుగు ఎకరాల్లో కూడా మొన్నే వెయ్యి కోట్ల పెట్టుబడితో స్టీల్ బేస్డ్ ఇండస్ట్రీ వాళ్ళు వచ్చారు. దాదాపు వెయ్యి మందికి లోకల్గానే ఉపాధి ఇస్తామని చెప్పారు.